కొబ్బొట్టీ భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూవంతం બદలైపోయినా కూడా నా గుడిస రုံన ఒక ఏకని కూడా అందుకే నీ మీడల మిద్దెల అపార్ట్మెంట్ లో కాంప్లెక్సులు ఐమాక్స్ బూప్లెక్సులు టీప్లెక్సులు అన్నీ చిన్న గుడిసల పెట్టు ఆహే కాని ఆ మాట మాట ఏం కొట్టుకున్నా పీకులు అరుకున్నా అయినా నాకు అర్థం కాలేదు అసలు కొట్లాడతారు రాత్రి కాగానే ఒకటైతారు మళ్ళా ఇతర ఎందుకునేది కూడా సంతోషంగా ఉండాలి అంతే మనం ఉన్నట్టు సరేనా కానీ ఆ మాట